బ్రహ్మాండంగా మూడు బరీలలు కలిపి దాదాపు రెండు వందల చిల్లర గేట్లుంటాయి అంత పెద్ద పని అది దాని తర్వాత ఒక్కొక్క పంపౌదు మన వీళ్ళు ఒత్తిరు కదా నంది మేడారంల వరద వల్ల నీళ్ళు పోయడానికి కాళేశ్వరం అయ్యే మరి ఆ ఎందుకు వచ్చినామో మరి నేను అడుగుతా ఉన్నా నీళ్ళు మరి ఎందుకో వచ్చే కాళేశ్వరం నేందే వచ్చినాయా మేమేం ఏం చేసినాం మీలాగా లత్కూర పని చేయలే మేము కడుతుంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ కడతూ ఉంటే రెండు బ్యారేజీలు తెలంగాణ కాంగ్రెస్ నాయకుల యొక్క అసమర్థత వల్ల సమైక్య పాలకులు పెండింగ్లో పెట్టినారు దశాబ్దాల తరబడి ఇవి ఇక్కడ మిడ్ మానర్ ప్రాజెక్ట్ అసంపూర్తిగా పెట్టిండ్రు అక్కడ ఎల్లంపల్లి బారాజ్ అసంపూర్తిగా పెట్టిండ్రు వాటిని మేము అగమేఘాల మీద కంప్లీట్ చేస్తూ ఉన్నాం ఒక సీజన్లో మేము పనిచేస్తూ ఉంటే కట్ట నింపుతూ ఉంటే మాచారెడ్డి మండలంలో ఇరవై ఐదు సెంటీమీటర్ల వర్షం కురిసి పెద్ద వరద వాగులు వచ్చేసి ఆ మిడ్మైన కట్ట కొట్టుకొని పింకినారు అది కట్టినోడు ఎవడండి ఇవాళ అడ్డం పొడుగు మాట్లాడే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి ఇవాళ మంత్రి వాళ్ళ కంపెనీ వాళ్ళ అమ్మ పేరు మీద ఉండే కంపెనీ వాళ్ళు కట్టినారు మేము మీ లెక్క చిల్లరగాల లెక్క వ్యవసాయం మేము ఏమనుకున్నాం ఆ రోజు ఆగ మేఘాల మీద కాళేశ్వరం కంప్లీట్ కావాలి రైతులకు నీళ్లు రావాలి ఎంత తొందరగా వస్తే అంత మంచిది మంచినీటి బాధ పోవాలి సాగునీటి బాధ పోవాలి రాష్ట్రంలో అని ఆరాటపడ్డం తప్ప మేము అన్నాడు కోమటిరెడ్డి కంపెనీ మీద కేసు పెట్టలే మేము పెట్టకపోదుమా మా మరి జైలు లేకపోదుమా మీ చిల్లర కథ వాడనంటే ఆ రోజు ప్రభుత్వం మా చేతులు లేకుండానా వేయలే మేము ఆ చిల్లర పని చేయలేం మీలాగా సరే సరే దరిద్రుడు పోలే అని చెప్పి కట్టినాం ప్రాజెక్టు నింపి నిలబెట్టినాం నిండా నింపి గంగమ్మలాగా తయారు చేసినాం ఆ బ్రిడ్జ్ మీద పోతుంటే రెండు పక్కన చూస్తే భయమయ్యే పరిస్థితి పెట్టినాం అంత అద్భుతంగా నీళ్ళు కనబడేది సముద్రంలా కనబడేది దాన్ని మీరు ఎలా ఎడారి చేసినారు నాశనం చేసినారు మీ తెలివి తక్కువతనం వల్ల మీ అసంత మా సమర్థత వల్ల యాక్చువల్ ఫ్యాక్ట్ ఏంటండి రాహుల్ గారు ఫ్యాక్ట్ ఈజ్ ఆనెస్ట్లీ ఆనెస్ట్లీ టెలింగ్ గోదావరిలో వచ్చే వరద మామూలు ఉండదండి ద ఫ్యాక్ట్ ఈజ్ దిస్ గోదావరిలో పై నుంచి నీళ్ళు తక్కువ కింద నీళ్ళు తక్కువ గోదావరిలో నీళ్ళు వచ్చేదే నీళ్లు దొరికేదే ప్రాణహిత ఇంకొక ఆడ నీళ్ళు లేవు ఆ ప్రాణహిత దాటినాకనే కట్టాల దానికోసం ఒక ఆరు నెలలు తపస్సు చేసినట్టు చేసి ఆ మేడిగడ్డను కనిపెట్టుకున్నాం మేము మేము కేంద్ర ప్రభుత్వ సంస్థ వ్యాప్ లైడార్ సర్వే కావాలంటే లైడార్ సర్వే కూడా చేసినాం దాని డిజైన్ ఏందో తెలుసా వీళ్ళకి డిజైన్ గురించి అవగాహన ఉందా ఏంది డిజైన్ ఏందండి యాక్చువల్గా మేడిగడ్డ బరాజులో ఫ్యాక్ట్ ఏంటంటే గోదావరి పొంగేటువంటి మూడు మూడున్నర నెలలు గేట్లన్నీ ఎత్తే ఉంటాయి గోదావరికి తలగనే తలగాయి నీళ్ళు ఫ్రీ ఫ్లో ఉంటుంది పోతా ఉంటుంది